కృష్ణా జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ సెప్టెంబర్ 15వ తారీఖున భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన హామీలు అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్లో ఉన్న క్లెయిములు వెంటనే ఇవ్వాలని రాష్ట్ర లేబర్ కమిషనర్ ఆఫీసు భవన నిర్మాణ కార్మికులు ముట్టడించడం జరుగుతుంది. కావున కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాల్సిందిగా కోరుతున్నారు.
ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నాకి కార్మికులందరూ పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని, మన కార్మిక చట్టాల కోసం మన చట్టాలను మన కార్మిక చట్టాలను మనం కాపాడుకోవాలని కార్మికులందరూ ఐక్యమయ్యి కార్మికులందరూ ధర్నా చేపట్టారు. కాబట్టి రాష్ట్రం మొత్తంగా కార్మికులందరూ కదిలి కార్మికుల్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు నేపాని కొండ, కృష్ణా జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ CITU అనుబంధంగా కృష్ణా జిల్లా బాధ్యత వహించడం జరుగుతుంది. సెప్టెంబర్ 15వ తారీఖున రాష్ట్ర లేబర్ కమిషనర్ ఆఫీసు భవన నిర్మాణ కార్మికులు చలో విజయవాడ కార్యక్రమం తీసుకొని కార్మిక సంక్షేమ బోర్డు కొనసాగించాలని చెప్పి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడించాలని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తామని చెప్పి ఆ రోజున అధికారంలోకి వచ్చేటప్పుడు చెప్పిన మాటలు అయితే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే మహాగర్జన విశాఖపట్నంలో ఏర్పాటు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని నేను కొనసాగిస్తాను, భవన నిర్మాణ కార్మికులకి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు 13 సంవత్సరాల అధికారంలోకి వచ్చినా ఇంతవరకు కూడా కార్మికులు ఎవరిని కూడా స్పందించిన పరిస్థితి అయితే లేదు. అంతకుముందు మహాగర్జన ఏర్పాటు చేసినప్పుడు టాపి తట్ట నెత్తి మీద పెట్టుకొని భవన నిర్మాణ కార్మికులే దేవుడు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మరి ఎటు వెళ్ళిపోయి నిద్రపోతున్నారో తెలియని పరిస్థితి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 12-14 మెమో తెచ్చి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపివేయడం జరిగింది. అది దుర్మార్గం. నేను ఇప్పుడు చెప్తున్నా, వైసీపీ ప్రభుత్వ అభిమానులైనా, టీడీపీ గవర్నమెంట్ అభిమానులైనా, ఈ కూటమి ప్రభుత్వ అభిమానులైనా, పవన్ కళ్యాణ్ అభిమానులైనా దమ్ముంటే మీ నాయకుల్ని అడగండి, ప్రశ్నించండి. ఎవరైనా కానీ మా సంక్షేమ బోర్డు ఆపడానికి నీకు ఏ రూల్స్ ఉన్నాయి అని చెప్పి సమాధానం చెప్పమని చెప్పి అడగాల్సిన బాధ్యత మన భవన నిర్మాణ కార్మికులకు ఉంది. సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎవరైనా కానీ సంక్షేమ బోర్డు కొనసాగిస్తాం వల్ల ప్రభుత్వాలకి ఏమన్నా నష్టం ఉన్నాయా అని చెప్పి చెబుతున్నాం. కానీ ప్రభుత్వాలకి సంక్షేమ బోర్డు కొనసాగిస్తాం వల్ల ఎలాంటి నష్టాలు కూడా లేవు. భవన నిర్మాణ కార్మికుల బోర్డు అమలు చేస్తే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు వెళ్ళి భవనాలు నిర్మిస్తూ ఉన్నారో వాళ్ళు 1,00,000 రూపాయలు దాటిన తర్వాత 1 రూపాయి సెక్స్ కడతా ఉన్నారు. ఆ డబ్బులు 31,000 కోట్లు ఉన్నాయి. ఆ 31,000 కోట్లలో జగన్మోహన్ రెడ్డి గారు 1,280 కోట్లు తిన్నాడు. ఆయన తిన్న తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా 1,150 కోట్లు తిన్నారు. ఎవరు సొమ్మని తింటారని చెప్పి ఈ రోజున మేము బిల్డింగ్ వర్కర్స్ యూనియన్గా ప్రశ్నిస్తున్నాము. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. ఈ నెల 15వ తారీఖు లోపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతాము, భవన నిర్మాణ కార్మికుల గురించి చర్చిస్తామని చెప్పి చెప్పారు. 15వ తారీఖు లోపు మీరు సంక్షేమ బోర్డు కానీ కొనసాగించకపోతే భవన నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో విజయవాడ 15వ తారీఖు లేబర్ కమిషనర్ ఆఫీస్ ముట్టడిస్తారు. సమస్య పరిష్కారం అయ్యేదాకా అక్కడే ఉండి మా సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు చేయాలి. 4 లేబర్ కోడ్స్ తెచ్చి భవన నిర్మాణ కార్మికుల చట్టాలన్నీ కూడా తీసేయాలని ఈ రోజున ప్రభుత్వాలు కుట్ర పొందుతున్నాయి. అవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల ఆకలి బాధలు గుర్తించి కార్మికులకి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరచుకోవడం జరుగుతుంది.